ఎంట్రా ఆలోచిస్తున్నావు వచ్చిన పని అంత తొందరగా అయిపోయింది అంటానా మగాడిని తెద్దామనుకున్నాను రా దానికి కొంచెం కూడా కసి రోషం లేని నీలాంటాడో ఈ ఇంటికి ఎలా నచ్చాడో నాకు అర్థం కావట్లేదు కాసేపు అమ్మాయి మ్యాటర్ పక్కన పెడదాం రెండోది ఏదో మగతనం మగాడన్నా మగాడంటే అన్న చీవు నెద్దురు లేకుండా నవ్వుతూ పడుండే నీలాంటూడు కాదు నరాల్లో రక్తం మరిగి తెరగబడి ఎగ్గబడేవాడే మగాళ్ళు పగోడు ఎదురు పడితే చేతులు ఆయుధం లేకపోయినా తమ్ముతో కసితో చంపగలిగే బీళ్ళు మగాళ్ళు మనుషుల్ని కొట్టడం చంపడం ఆ మగతనం అది రాత్రిగు నాటి మగతనం దానికి ఎందుకు తమ్ము ధైర్యం పగోండు కూడా ప్రేమగా దగ్గర తీసుకోవడమే అస్సలైన మగతనం దానికి కావాలి అంత తేలిక ట్రై చేస్తావా రే మాటలతో అయిపోయింది రాగతనం రమ్మంటే గుండె ధైర్యం రెండు జారిపోయినరా భగోడ్ని ప్రేమించాలని నువ్వు చెప్పిన మగతనో నేను ట్రై చేస్తా కానీ నేను చెప్పిన మగతనో నువ్వు ట్రై చేస్తేనే